అది సరిపడగా ఇవే అన్నిటికీ వేసేస్తానండి, మొత్తం అన్నిటికీ చాలు.
చీకట్లో ఉన్నారా? ఇటు రండి లోపలికి. ఇది మాది బావగారు.
చేయపడాలి, చేయపడాలి. ఏంటి నువ్వు?
స్టార్ట్ కర్రా.
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ nagulachavithi కి అయితే మా ఊరికి వెళ్ళామన్నమాట. సో అప్పుడు వీడియో అనమాట ఇది. ఇది nagulachavithi ముందు రోజు ప్రిపరేషను. ఇది వచ్చేసి అక్క మజ్జిగ వడలు అంటే పెరుగు ఆ వడలు అంటారు కదా, అవి చేస్తుందన్నమాట. మా
ఇది తెగ తీసేస్తుందండి ఇప్పుడు.
అన్నయ్య జోబులో డబ్బులు తడివేస్తుంది చెల్లెలు.
ఏమిటి అక్కడికి అయిపోయినాయి, రెండు రోజుల పని డబ్బులు అయిపోయినాయి. అయిపోయినాయా? లేవు అక్కడ.
ఎక్కడ దాచావురా?
అయ్యి అయ్యి బాబు,
ఇగో
ఓయమ్మా,
ఇప్పుడు ఎవరెవరికి వెళ్ళిపోతుంది అందరూ అడుగుతున్నారు.
అందరూ అలాగే పడిపోతావు కాదే, అందరూ అలాగే పడిపోతావు అలాగానే.
ఆ గోంగూర పచ్చ ఏంటమ్మా తోటకోళ్ళతో రోడ్డు పచ్చడి చేసి తినేస్తున్నారని అడుగుతున్నారు. ఇది సరిపోద్ది కదా పప్పు ఇంతకే
సరిపోద్ది సరిపోద్ది. నలిగిపోయిందా?
గాలిపప్పు పూసి వెళ్ళిపోతుంది అశ్విని.
ఇంతకీ గారెల ప్రిపరేషన్ ఎవరి కోసం అంటే మా పెద్దోడికి అనమాట. నవీన్ ఊర్లో ఉన్నాడు, వాడి దగ్గరికి చిన్నోడు వెళ్తున్నాడు అనమాట. ఇంకా మా అక్క వాళ్ళకి ముగ్గురు కొడుకులు అన్నాను కదా, సో చిన్నోడు వెళ్తున్నాడు, వాడితో పాటు తీసుకెళ్తాడు. గారెలు మొన్న వాడు వచ్చినప్పుడు వేయలేదని చెప్పి ఇంకా అప్పటికప్పుడు డ్యూటీ నుంచి వచ్చి ఫటా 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 హడావిడి స్టార్ట్ చేసేసింది అనమాట. అక్కడ గ్రైండర్లో పప్పు వేసింది, ఇక్కడ మజ్జిగ కలిపింది, మూకుడు పెట్టేసింది ఆయిల్ది. అలా అయితే జరుగుతుంది. ఇంకా పప్పు గారెల పిండి అయితే తీసేసింది కదా, నెక్స్ట్ గారెల ప్రిపరేషన్ అనమాట. అంతలో కరెంటు పోయింది, ఆ ఫ్లాష్తో వేస్తున్నాం అనమాట గారెలు. అంతలోకి ఇంకా గారెలు ఈ పక్క నూనె వేడెక్కాలి కదా, ఆలోపు ఈ పెరుగులోకి ఉల్లిపాయలు అవన్నీ పచ్చివి కలిపేసింది కదా, తాలింపు వేసేసి ఆ తాలింపు ఇందులో కలిపేస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే మనకి మజ్జిగ అనేది రెడీ అయిపోయి అది పక్కన పెట్టేసింది. తర్వాత అయితే గారెలు వేయడానికి నేను అందుకున్నాను అనమాట.
ఈ పులస ఏంటిదండి గారెలకి?
ఆ?
కొరస ఎక్కడికి నీకు కన్నా తాగ తాగేసి
ఏంటి కోస?
పురసయ్య ఎట్టేవంట.
ఏంటి కోస?
కొరస కాదా కొరస
పురసయ్య పురసయ్య.
నాకు ఇప్పటికే అర్థం నాకు ఇప్పటికే అర్థం కాలేదు.
ఏంటి పురస అంట.
ఎడం చేస్తే ఏంటి అన్నాను నేను.
ఎడం చెయ్యా? ఇగో ఈ చేత చేస్తున్నాను కదా మరి.
ఏమండి, ఒక ఆవిడ గారెలు వేస్తుంది, ఒక ఆవిడ పిండి రుబ్బుతుంది, నేను మాత్రం నించున్నాను అంతే.
ఈ పక్కన ఈ పక్కన నన్ను
అయ్య బాబాయ్, నన్ను తీ నన్ను తీ.
బాబు తెగేసేస్తుంది ఇక్కడ.
మూగుడు కనబడుతుందా?
అయ్యో మా వాడు చూడు.
మూగుడు.
ఇక్కడ మేము బిజీగా గారెలు వేస్తుంటే బావగారు అయితే పక్క నుంచి కామెంటరీ అనమాట, మమ్మల్ని మా మీద సెటైర్లు వేస్తూ ఉంటారు. బావగారు చాలా జోగియల్గా సరదా సరదాగా ఉంటారు. ఈ విధంగా అయితే అందరం కలిసి గారెలు ప్రిపరేషన్ అయితే జరిగిపోతుందన్నమాట. ఫస్ట్ ఇవి గారెలు కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇంకా మజ్జిగలో వేసుకుంటే బాగా పీల్చుకుంటుంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత వదిన బాక్స్లో సదరేసి ఆ పెరిగేసేసి వాడి వరకు అయితే ఇంకా బాక్స్ పక్కన పెట్టేసామన్నమాట. ఇంకా తర్వాత విడిగా మామూలు గారెలు అయితే మేము టిఫిన్ కింద అయితే అవి తినేసాము. తర్వాత వచ్చేసి పూర్ణం బూరెలు. నెక్స్ట్ nagulachavithi కదా, పిల్లలకి మాకు మొక్కుకుంటారనమాట వాళ్ళ హెల్త్ బాగోవాలని చెప్పి. అంటే పుట్ట మీద అంటే పక్కకు పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళ నెత్తి మించి బూరెలు వేస్తారనమాట. అలా వేస్తే ఇంకా అమ్మవారు అంటే నాగమ్మ తల్లి ఉంటుంది కదా, నాగేంద్రుడు నాగమ్మ తల్లి ఎవరైనా సరే ఇంక మనల్ని దీవించి ఆరోగ్యము పిల్లలది చల్లగా చూస్తారన్నట్టుగా అక్కడ మా సైడ్ అయితే కోరుకుంటారనమాట. సో ఆ విధంగా వదిన మొక్కిందనమాట. ఇప్పుడు మెయిన్ ప్రోగ్రామ్ వచ్చేసి ఇప్పుడు పుట్ట మీద బూరెలు వేయడం పిల్లలకి. మా సాయి అంటే వదిన కొడుకు విష్ణు, హర్షి, అలాగే మా బుడ్డోడు మా చిన్న మనవడికి అనమాట. సో ఆ విధంగా ఎక్కువ బూరెలు వేయాలి కదా, దాని గురించి ముందే ఈ పూర్ణము ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. ఇవి బెల్లం దిమ్మలు వచ్చేసి పెద్ద పెద్ద దిమ్మలు తీసుకొచ్చింది వదిన, ఒక్కొక్కటి కిలో అనుకుంటా. అవి క్వాంటిటీస్ మనకు అంత ఐడియా లేదు. అవి చితగ్గొట్టమని అయితే నాకు పని చెప్పిందా. ఇంకా మొత్తానికి కత్తితో అంతా అలా చితగ్గొట్టి తర్వాత ఇంకొంచెం మెత్తగా చేయడానికి కవర్తో దాన్ని అట్లా చేస్తూ ఉన్నాము. తర్వాత అయితే ఇంకా అది అయిపోయిన తర్వాత కొంచెం సేపు సరదా సరదాగా అలా కబుర్లు చెప్పుకుంటూ టైం అయితే గడిపామన్నమాట.
అయితే అమ్మ అవసరపడుతుంది కానీ
అంటున్నాడా? ఏంటన్నా ప్యాకెట్లో డబ్బులు పోనీ నీకు అని అడుగుతున్నాడు సీరియస్.
ఆడు.
ఆ గోప కూడా చూపిస్తున్నాను అని అడుగుతున్నాడు. ఆడు ఆడ మాటలు ప్యాకెట్లో డబ్బులు ఏంటంటే.
ఇక తర్వాత అయితే పూర్ణం బూరెలకి పూర్ణానికి ప్రిపరేషన్ అయితే స్టార్ట్. ఇంకా పెద్ద గిన్నె కూడా తీసుకొని బెల్లం అంతా కూడా చక్కగా తీసేసి అందులో అయితే వేసేసింది అనమాట వదిన. తర్వాత పక్కన వచ్చేసి ఇక్కడ రెండు కుక్కర్లో శనగపప్పు అయితే ఉడికించేశారు. మరీ మెత్తగా ఉడకకూడదంట, సో కరెక్ట్గా విజిల్ అయితే వేయించి అక్క అయితే తీసి పక్కన పెట్టేసింది. తర్వాత ఈ బెల్లంలో కొంచెం వాటర్ వేసి ఈ బెల్లాన్ని గ్యాస్ మీద పెట్టేసింది. అయితే ఇంకా ఈ గ్యాస్ మీద మళ్ళీ తొందరగా అవదని చెప్పి సింగిల్ స్టవ్ తీసుకొని పెట్టారనమాట.
ఇక్కడైతే మనకి పప్పు అయితే ఉడికిపోయింది. చక్కగా పొడి పొడిలాడుతా మంచిగా ఉడికిందనమాట. మరీ మెత్తగా కాలేదు, మరీ గట్టిగా కాలేదు, అలా అన్నట్టుగా. ఇంకా తర్వాత ఈ సోయకి అంటే ఈ పిండి రుబ్బుని మేము సోయా అంటామన్నమాట. ఈ దాంట్లో కూడా కొంచెం బెల్లం వేసుకొని కలుపుతారంట. అలా రావడం వల్ల పైన లేయర్ అనేది కూడా కొంచెం తింటాకి టేస్ట్ బాగుంటుందని ఈ పో ఈ పిండి సోయా అనేది కూడా పక్కకు తీసి పెట్టేసుకున్నారు. తర్వాత సింగిల్ స్టవ్ పెట్టి ఆ బెల్లము కొంచెం పాకం వచ్చిన తర్వాత అందులో ఈ ఉడికిన శనగపప్పును కూడా అందులో వేసేసారనమాట. వేసేసి ఈ బెల్లంలో శనగపప్పు బాగా ఉడకాలంట ఫ్రెండ్స్. అయితే ఇందులో కొంచెం నెయ్యి అలాగే కొంచెం ఈ ఇలాచీ పౌడర్ కూడా వేశారు. ఈ ఇలాచీ షుగర్ షుగరు కలిపి మిక్సీ పట్టేశారనమాట. ఈ మిక్సీ పట్టేసిన తర్వాత ఆ పౌడర్ కూడా అందులో వేసేసి నైటు అదంతా మగ్గించి చల్లార్చి అదంతా చేసేసాము. ఇంకా నైట్ నిద్రలు వచ్చేస్తున్నాయి. వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట నైట్ పడుకోవటానికి. ఇంకా అక్కడికి మా పిల్లలు మా వారు అందరూ అక్కడే ఉన్నారు వదిన వాళ్ళ ఇంట్లో. సో పొద్దున్నే లేచి స్నానాలు చేసుకొని రెడీ అయ్యి అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసామన్నమాట అక్కల దగ్గరికి. ఇక్కడ మా సైడు చెట్లు అత్తమ్మ ఉన్నప్పుడు ఎప్పుడో వేసిన పనస చెట్లు అనమాట ఇవి. అప్పుడప్పుడు కాస్తా ఉన్నాయి. ఇంకా పక్కన మొక్కలు ఇవి మన బయట ఓపెన్ ప్లేస్ అది మీకు ఆల్రెడీ చూపించాను నేను. ఇలా అయితే ఉంటుంది. బావగారు ఏవో సరుకులు తీసుకురావడానికి అయితే రెడీగా వెళ్తున్నారనమాట. ఇక్కడ మనం నైట్ ఉడకబెట్టిన పూర్ణం ఉంది కదా, సో ఇది అయితే ఈ విధంగా ఉంది. నైట్ మేము సగం ఉడికిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం, చాలా లేట్ అవుతుందని. అక్క అయితే చూసుకుందనమాట. కొంచెం జోరయ్యింది బట్ ఓకే. ఇంకా తర్వాత అక్క అయితే స్నానం అది చేసేసి రెడీ అయింది. బొట్టు పెట్టుకోలేదు అన్నానని చెప్పి మళ్ళీ ఉరుకుతూ ఉంది. నేను వీడియో తీసేస్తున్నానని మెయిన్ కంగారు వచ్చేస్తుంది అనమాట అక్కకి. ఈ గుడ్లు ఇంకా పుట్టలో వేయాలి కదా, ఇంకా అందరం కౌంట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాం అనమాట. తర్వాత ఇది వచ్చేసి బొరగుంజు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ ఒక ఆమెకి చెప్తే తెగ నవ్వింది, బొరగుంజు పుట్టలో వేయడం ఏంటి అని చెప్పి. మాకైతే ఇది వేస్తారంట, వేస్తారు ముందు నుంచి కూడా అది అలవాటు. బొరగుంజు అంటే మన తాటికాయది కింద పడితే అది బురగుంజులా తయారవుతుంది. దాన్ని అలా వదిలేస్తే కనుక దాని నుంచి తేగలు వస్తాయి అన్నమాట మనకి. ఇక్కడ ఒకదానికి ఉంది కింద చూసారా, అది తేగ. మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు, మా సైడ్ అయితే తేగలు అంటారు. ఇప్పుడు దీన్ని పగలగొట్టి దాంట్లోంచి బురగుంజు తీస్తారు. ఈ బురగుంజు, సలవిడి వడపప్పు, నువ్వులు, చిమిలి దాంతో చేసేది అవి, పాలు, గుడ్లు అన్నీ కలిపి పుట్టలో వేస్తామన్నమాట nagulachavithi రోజు. సో ఇంకా బురగుంజు అది తీసుకొచ్చి బావగారు అయితే ఇవి పగలగొట్టి దాంట్లోంచి మొత్తం అంతా నీట్గా తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నారు. ఇంకా తర్వాత మెయిన్ మన ప్రిపరేషన్ ఇంకేంటి, బూరెలు అనమాట. ఇవి బూరెలు వేసుకోవాలి కదా, వదిన అయితే ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేసేసింది. వదిన బూరెలు వేయించుతూ ఉంటే నేను పక్కన పూర్ణం రౌండ్లు చుట్టి పక్కన పెడతా ఉన్నాను అనమాట. పిండి కొంచెం జోరు అవడం వల్ల అవి పూర్ణాలు చేయడానికి కొంచెం కష్టంగా ఉంది. పక్కన బావగారేమో కామెంట్స్ అనమాట, ఏంటి ఎంతసేపు చేస్తున్నావు ఈజీగా చేసేదానికి అని.
ఆ, వేసుకుంటున్నాను.
మొదలు అమ్మ చేసి పెట్టేదండి. ఓ ఇలా రుద్దుంటూ.
అవి చుట్టలేక వేయించలేక మేము బాధపడుతుంటే పక్కన మా బావగారు కామెంట్స్ ఆయన అనమాట.
ఇక ఆలోపు మా పెద్ద పిన్ని అంటే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ మనవడు కూడా వచ్చేసారు. పిన్ని అక్క అయితే లోపల వంట పని అవి చూసుకుంటున్నారు అనమాట.
ఫస్ట్ అయితే ఇవి కొన్ని వేసేసాము. ఆల్మోస్ట్ పుట్ట దగ్గరికి ఒక నూట యాభై బూరెల దాకా తీసుకెళ్ళామన్నమాట. ఫస్ట్ వేసినవి అయితే ఇలా ఫస్ట్ దేవుడి దగ్గర దీపం పెట్టుకొని అక్కడ పెట్టేసాము. ఈ బూరెలు, ఇక్కడ చిమిలి, సలవడి, వడపప్పు, బురగుంజు, తేగలు, ఈ బెల్లం ముక్క ఇవన్నీ కూడా ఇక్కడ ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టేసుకున్నాము. అంతలోకి మా వారు, పిల్లలు వీళ్ళు కూడా స్నానాలయం ముగించుకొని అయితే ఇంటికి వచ్చారనమాట. ఇంకా వదిన వాళ్ళ ఇంటి దగ్గర. తర్వాత అమ్మ, నాన్న, పెద్దమ్మలు అందరూ కూడా వచ్చేసారు. ఇంకా అందరం సరదాగా చేసుకుందామని చెప్పి ఇంకా మా మేడం గారు పెద్దమ్మ వచ్చిందంటే ఇంకా మా వంట దగ్గర కూర్చొని ఇవ్వదు కదా, ఇంకా ఆవిడ గారే కూర్చొని మిగిలినవి అన్ని బ్యాలెన్స్ కానిచ్చేసిందనమాట. పిల్లలైతే వాళ్ళు సరదా సరదాగా ఉన్నారు. వీడొచ్చేసి మా పొట్టి మనవడు అనమాట, హర్షిత్. వాడు కూడా మంచిగా అందరితో ఆడుకుంటూ ఉన్నాడు. వీళ్ళు ఒకరినొకరు <laughs> తినైతే మా కోడలు శిరీష అండ్ మా పెద్దోడు సుబ్బు అనమాట. రెండోవాడు వాడు, వాళ్ళ కొడుకు చిన్నోడు వాడు, ఆడు మా మనవడు అనమాట. <laughs> వాళ్ళు ఒకరినొకరు పోటీ వేసుకుంటున్నారు, నువ్వు ఎత్తుకో కాసేపు, నేను ఎత్తుకోవాలి కాసేపు అన్నట్టుగా అనమాట. వాడైతే కిందంతే ఉండట్లేదు. సో ఆ విధంగా అయితే మొత్తం అందరం ప్రిపేర్ అయిపోయి పుట్టకైతే బయలుదేరిపోయాము. ఇంకా బ్యాచ్ ఆల్మోస్ట్ ఒక పదిహేను మంది దాకా అయిపోయినట్టున్నాము పిల్లలతో కలిసి. ఇంకా అందరికీ కలిపి రెండు ఆటోలు అయితే మాట్లాడేసుకున్నాం అనమాట. ఇంకా పిన్ని, మా పెద్ద పిన్ని, అలాగే వాళ్ళ మనవడు వాడు కూడా వచ్చేసారు. ఇంకా అందరం కలిసి అయితే సరదా సరదాగా ఆటోలో అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా లేట్ చేయకుండా శ్రీ శ్రీ భూలక్ష్మి అమ్మవారి దేవస్థానం, ఇది వచ్చేసి దుంపగడప, అంటే మా ఏరియా పేరు దుంపగడప, ఆకివీడులో ఉంది. పుట్ట అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. గుడి చుట్టూ ఓపెన్ ప్లేస్ చాలా బాగా అనిపించింది. ఈ పుట్ట అయితే ఎప్పుడుదోనంట, అందువల్ల అందరూ ఇక్కడే వేసేసారు. అయితే అసలు ఖాళీ లేదని చెప్పి మేమేం చేసామంటే మొత్తం అంతా చుట్టూ తిరిగి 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 ఎక్కడ ఉందో అంతా చెక్ చేసుకున్నాము. ఇక్కడైతే అమ్మవారు భూలక్ష్మి అమ్మవారు అనమాట. ఆవిడైతే అంటే నాకు ఇట్లా గుడి కింద కట్టొద్దు, ఓపెన్ లాగే ఉండాలి అని చెప్పి ఆవిడ కోరిక అంట. అందుకని చెప్పి ఇక్కడ గుడిలా కట్టకుండా ఓపెన్లోనే, అంటే ఆవిడ ఎండకు ఎండి వానకు తడిసి నేను ఇలాగే ఉంటాను అన్నట్టుగా చెప్పారంట అప్పుడు. సో అలాగే దాన్ని అలా డెవలప్ చేశారు. ఇక్కడ మా అమ్మి మేము అందరం అయితే పుట్ట కోసం వెతుకులాటనమాట, ఎక్కడుంది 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 అని చెప్పి. ఇంకా మొత్తానికైతే ఇక్కడ చూసాం ఫ్రెండ్స్. ఇక్కడైతే కలుగులు బాగా లోపలికి ఉన్నాయి. ఇంకా గుడ్డు అవి వేయడానికి బాగుంటుందని చెప్పి ఆ చెట్టు మూలకి అంతా చూసాము. ఇంకా పిన్ని సుబ్బు అయితే అక్కడ జమ్మి చెట్టు సైడ్ ఇంకేమన్నా ఉన్నాయేమో అని అవి కూడా చూస్తూ ఉన్నారు.
సో మొత్తానికి ఇక్కడైతే ఫైనల్ చేసుకొని అందరం కలిసి ఇక్కడికి వచ్చేసాము. మా కోడలు శిరీష ఉంది కదా, తనైతే స్టార్ట్ చేసిందనమాట. మరి మేమే కోడలం అంటే మా కోడలు కదా, మెయిన్ తను కదా. సో తను స్టార్ట్ చేసింది. ఇంకా ఫస్ట్ ముగ్గు అవి వేసి పసుపు కుంకుమ అవి వేసుకొని ఇంకా one by one one by one అందరం కూడా స్టార్ట్ చేసాము. ఫస్ట్ మా తోటి కోడళ్ళము మేము ఇక్కడ వేస్తుంటే పక్కన మా కోడలు పిల్లలు అందరూ కలిపి అలా అలా మొత్తానికైతే వేస్తూ ఉన్నారు. పుట్టంతా మనకే సరిపోతుంది, ఇంకా బ్యాచ్ అంతమంది ఉన్నాం కదా వన్ బై వన్ వేసేదానికి ఆ విధంగా అనమాట. ఇక్కడైతే అక్క నేను ఇక్కడ పక్కన చేస్తుంటే ఈ పక్కన మా శిరీష కూడా చేస్తూ ఉందన్నమాట.
ఇక్కడ బంగాళ ఉంటది.
తమలపాకులు ఇందులో ఉన్నాయి. నువ్వో తాంబూలం, దానికో తాంబూలం, ఇగో తమలపాకులు అందులో ఉన్నాయి. పువ్వులు పువ్వులు కూడా పెట్టు.
ఇక్కడ ఎవరి పనిలో వాళ్ళు ఉంటే మా సుబ్బు అయితే వాళ్ళ ఆవిడని ఏ మూల నుంచి ఆ మూల నుంచి ఫోటోలు తీస్తూనే ఉన్నాడు వాడైతే.
ఎంతైనా కొంచెం లవ్ మ్యారేజ్ కదా, ఆ మాత్రం ఉంటుందిలే. ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి, చెప్పడం మర్చిపోయాను. <laughs> ఓకేనా, మర్చిపోవద్దు మీరు మాత్రం.
చూడండి, ఫీల్ అవుతున్నాడు ఇప్పుడు. చూడు, చూడు, అన్నీ ఫీల్ అవుతున్నాడు ఇప్పుడు. చూడు. చూడమ్మా నీకు సరే చూడు, ఇటు
తోడుకోళ్ళు ఇద్దరు ఏమి ఎట్లా తోడుకోళ్ళు అని చెప్పుకుంటారు అక్కడ.
మొత్తం తర్వాత అందరినీ కలిపి ఇక్కడ
ఇవ్వండి అట్టుపళ్ళు రెండు.
పెట్టేదేలేమ్మా. తమలపాకు వేసి తమలపాకు మీద పెట్టండి ప్రసాదాలు.
ఏ చెప్పు
కళ్యాణి అయ్యో
ఏ బాబు, నువ్వు వెళ్ళు, మీ ఆవిడ నువ్వు వేయండి, మీ ఇద్దరు ఫోటో దిగండి. ఈవిడ ఏప్రిల్ ట్యాక్సీ చేస్తుంది మొత్తం ఫోటోలు, అది ఫోటోలు అంటే.
చూడు సిరి.
ఆ, అక్కడంటే అక్కడంటే పర్లేదు, అక్కడంటే అక్కడంటే ఏమో.
అమ్మాయి ఇలాగెట్టి అమ్మాయి ఇలాగెట్టి అంటున్నావు, మీ ఆవిడ తీయి.
దాని మీద పెట్టలేదు, అట్టుపండు మీద పెట్టు.
వాళ్ళ చెప్పులు తీసేస్తుందండి.
పెట్టలేదు ఎక్స్ట్రా కళ్యాణి.
నేను అరటిపండు దగ్గర పెట్టాను.
శిరీష అగరత్తి పొలాలకి ఇచ్చింది.
చూడమ్మ కళ్యాణి. ఇప్పుడు ఏం వెలిగిస్తుంది?
అమ్మ కాలు చూసుకొని వెయ్యండి.
ఆ ఎగరలు అగరత్తులు ఇవి దానికి వద్దా?
వదినా ఉందా? అది రేపు వెలిగిస్తుంది.
వదినా ఆ రెండు దానికి ఇవ్వే.
ఆ రెండు అనుకుంటే ఆ రెండు ఇచ్చింది.
అవి ఒత్తులు వెలిగిస్తుందంట ఆ కళ్యాణికి ఇయ్యి అది.
నీకెందుకు ఓ వెలిగించేస్తున్నాను బా.
అయ్యో
చూడు కళ్యాణి.
ఎదురుగా వెలుగుతుంది దీపం అక్కడ.
కళ్యాణి కళ్యాణి
ఉన్నది.
కళ్యాణి
ఉండండి, ఆ దీపం మారిపోతుంది.
మేము వస్తాను పది నిమిషాలు.
ఫ్రెండ్స్, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటే ఎవరు మాట వినాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఒకళ్ళ మాట వినకపోతే ఒకళ్ళ కోపం వస్తుంది అన్నట్టుగా ఉంటుంది. ఇంకా అక్కడ అంత గొడవ గొడవలాగా ఉంటే ఇంకేం వింటాం మాట, ఏం చేస్తున్నాం ఎవరికీ తెలియట్లేదు. అందరి బాధ ఒకటైతే ఈ కెమెరామెన్ల బాధ ఒకటి, మా వంక చూడండి మా వంక చూడండి అన్నట్టుగా. అక్కడ దీపాలేమో గాలికి కొండెక్కిపోతున్నాయి, వెలగట్లేదు, అది ప్రాబ్లం అవుతుంది. అలా అయ్యిందనమాట. సో ఇంక అందుకని చెప్పి ఇంకేదోలాగా మొత్తానికి హడావిడిగా అందరూ సరదా సరదాగా అలా అయిపోయిందనమాట. ఇక్కడ ఇంకా వన్ బై వన్ ఫ్యామిలీస్ అందరం కలిపి ఇంకా పాలు, గుడ్డు, ఈ చిమ్మిలి, బొరగుంజు, తేగ, చలివిడి వడపప్పు అవన్నీ కూడా వన్ బై వన్ అందరం వేసేసుకొని అయితే మొక్కేసుకున్నాము. మెయిన్ అక్కడ ప్రాబ్లం ఏంటంటే ప్లేస్ కంఫర్ట్ లేదనమాట. అక్కడ నా కాలు ఉంది కదా, ఆ కిందికి అటువైపు కాలువ ఉంది, కొంచెం స్లిప్ అయ్యామంటే ఇంకా అటే వెళ్ళిపోతాము. ఇంకా అందుకని ఇంకా ముందుకు ఒక అడుగేయకుండా అదంతా స్లోప్ అనమాట. చూసారా వాటర్ కనిపిస్తుంది ఇక్కడ, అది కొంచెం స్లిప్ అయ్యామంటే మనం ఇంకా అటు వెళ్ళిపోతాము. అందుకని చెప్పి ఇంక అందరం జాగ్రత్తగా వేస్తున్నాం అనమాట. మా పొట్టుడైతే ఏడుస్తూ ఉన్నాడు పాపం. ఇంకా ఇలా వన్ బై వన్ వేసేసుకొని ఇంకా అందరం దండం పెట్టుకొని ఈ పుట్టమన్ను అవి చెవులకి బొట్టు అవన్నీ పెట్టుకున్నాం అనమాట. పుట్టమన్ను చెవులకి పెట్టుకోవడం వల్ల చెవిపోటు ఇట్లా ఈ నరాలకి సంబంధించి అవంతా కూడా బాగుంటుందని చెప్పి ఒక నమ్మకము. ఆ విధంగా అందరం మొక్కేసుకొని ఈ పుట్టమన్ను అవన్నీ తీసి అందరం కూడా పెట్టేసుకున్నాం అనమాట.
అగ్గిపెట్టి అగ్గిపెట్టి ఉంది.
ఆడు వెళ్ళిపోతాడు కిందకి, నువ్వే ఉండు అక్కడ.
అంటే మా అక్క వెళ్ళిపోయినా పర్లేదా?
ఈ పక్కన ఉండకూడదా?
ఆహా కాదు రమణ, మరి ఈ పక్క ఉండాలి నువ్వు, అందుకని. ఎలాగేసిన పక్కన ఆ పక్క ఉన్నావు కదా, ఫోటో గురించి కాదా రమణ?
పట్టుకోమని.
తేలిక మీద.
అంటే కాదు, ఇంకో పెళ్ళి పెళ్ళ అవసరం లేదంటారు. కాదు, మళ్ళీ పెళ్ళి అంటారు, మళ్ళీ మేము
పెద్దలు తేలిగ్గా ఉన్నారు కదా.
కళ్యాణ్ ఇద్దరు మ్యాచింగ్ చేసేది చూడు.
ఆ, ఇద్దరు మ్యాచింగ్ చేశారు డ్రెస్సులు. కాదు రమణ వెంకట్ గారు బ- మంచి మ్యాచింగ్ చేశారు.
మా డాడీ ఇందాక చెప్పేశాడు మరి ఆ మాట. మా డాడీ ఇందాక చెప్పేశాడు ఆ మాట.
ఇప్పుడు మీ మరిది గారు ఇప్పుడు చూసారు, ఇప్పుడు చెప్తాను.
రాణమ్మ మ్యాచింగ్ ఇచ్చారు మరి.
ఆ, ఇద్దరు దండం పెట్టుకోండి రమణ.
చూసారా, మా అక్క బావతో మామూలుగా ఉండదన్నమాట. ఇక్కడ వరకు అయితే పుట్టలో పాలు వేసే ప్రోగ్రామ్ అయితే అయ్యింది. సో మిగిలింది అంటే పిల్లలకి బూర్లు వేయడం అనేది నెక్స్ట్ పార్ట్లో పెడతాను, ఓకేనా? మరిన్ని వీడియోస్తో మళ్ళీ మళ్ళీ.